హాయ్ అండి, welcome to All is well. మీరందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటంటేనండి, మాకు విజయవాడలో అయితే వర్షం పడుతుందండి. నిన్నటి నుంచి ఎక్కడా ఆగట్లేదండి. వర్షం అయితే గట్టిగానే పడుతుంది. ఇప్పుడే కొంచెం ఆగిందండి. దీపావళి ముసురు అంటారండి. దీపావళి ముందండి ముసురు పడుతుందండి. రేపే కదండి దీపావళి, అందుకనేసి వర్షం అయితే మాకు పడుతుందండి. వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది. ఈరోజు అండి నేను అరటి పువ్వు వేపుడైతే వేసి చూపిస్తానండి మీకు. అరటి పువ్వు అందరికీ మీకు తెలిసిందేనండి. అది హెల్త్కి కూడా చాలా మంచిదండి. మెయిన్గా ఏంటి అంటే గర్భసంచికి అండి. గర్భసంచికి అయితే చాలా మంచిదండి. మీకు ఈరోజు అది నేను వండి చూపిస్తాను. ఈరోజు సండే కదండి, మా అబ్బాయి ఇది సినిమా పెట్టాడండి. ఇది కామెడీగా అయితే చాలా బాగుందండి. ఈ సినిమా మీకు తెలుసా? ఈ సినిమా పేరు కూడా వెరైటీగా ఉందండి. ఏంటమ్మా సినిమా పేరు?
Su from So.
Su from So ఏదో అంటున్నాడండి. సినిమా అయితే కామెడీగా చాలా బాగుంది. ఇదిగోనండి, అరటి పువ్వు అయితే శుభ్రం చేస్తున్నాను నేను. ఇందులోని మీకు మొత్తం అరటి పువ్వు చూపిందాం అనుకున్నానండి, కానీ నాకు గుర్తులేదండి, మర్చిపోయాను నేను, పాడేశాను కూడానండి. అదైతే నేను వలిచేసి. ఇదిగోండి, ఇదనమాట. ఇందులో నుండి దొంగోడు ఉంటాడండి, పోలీసు దొంగోడు అంటారనమాట. ఇదిగోండి, ఇది ఉంది కదా, ఇదైతే తీసేసుకోవాలి. ఇందులో ఇదిగోండి, ఇది ఉంది కదండి, ఈ తెల్లగా ఉంది కదా, ఇది ఒకటి తీసేసుకొని శుభ్రం చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇవన్నీ కూడా అవే. నేను కర్రీ ఇది వేపుడు అయితే చాలా బాగుంటుందండి. ఇది పప్పులోనూ వేసుకోవచ్చు, అలాగే వేపుడు వేసుకుంటారండి. నేనైతే పప్పులో ఎప్పుడు వేయలేదు, కానీ వేపుడు అయితే వేస్తాను. చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. మెయిన్ ఏంటంటే ఇది గర్భసంచిలో ఉన్న ఇన్ఫెక్షను ఇటువంటివన్నీ కూడా పోతాయి అనేసి అంటారండి. ఇందులో లాస్ట్లో వలిసాకరండి చిన్నది మొగ్గలాగా ఉంటుందండి. ఆ మొగ్గ అయితే కూడా చాలా మంచిదండి. ఇది మనకి మూలశంకకు కూడా పనిచేస్తుంది అనమాట అండి. ఇది నేను శుభ్రం చేసిన తర్వాత చూపిస్తాను. మిక్సీలో వేసుకుంటున్నానండి. ఇవి మనం కొంచెం మెత్తగా, అంటే మరీ మెత్తగా కాదండి, చూపిస్తాను ఎలా గ్రైండ్ చేసుకోవాలో. ఇదిగోండి, ఇలా అయితే మెత్తగా కొట్టుకోవాలన్నమాట. కొట్టుకున్న దాన్నండి మనం ఈ నలుపు అంతా పోయే వరకు కూడా నీటిలో కడుక్కోవాలి. మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇదంతా కూడా మనం ఇలాగా శుభ్రంగా కడిగేసుకుంటే ఈ నలుపుదనం అంతా కూడా పోతుందండి. లాస్ట్కి పిప్పు మిగులుద్ది అనమాట. చూపిస్తాను చూడండి ఎలా కడుగుతున్నానో. ఇలా కడిగేసుకోవాలి శుభ్రంగా.
కడిగి పెట్టుకున్నానండి. ఇలాగ తెల్లగా వచ్చేస్తుంది అనమాట. లేకపోతే మనం అలా శుభ్రంగా కడగకపోతే ఒగరు వచ్చేస్తుందండి, వేపుడైతే బాగోదు. ఇదిగోండి పోపులు అయితే తీసుకున్నాను. ఆయిల్ అయితే ఇటెక్కింది, వేస్తున్నాను. ఇదిగోండి, ఇలాగా వాటర్ని పిండేసుకొని పళ్ళెంలో పెట్టేసుకుంటాను. ఎంత అవ్వలేదండి, ఎందుకంటే ఒకటే కదండి పువ్వు కూడాను, అందుకనేసి. ఇదిగోండి, పోపులు అయితే వేగుతున్నాయి. ఇదిగోండి, నేనైతే కడిగి శుభ్రం చేసుకున్నా ఇది నేనైతే వేసేస్తున్నాను. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే వేసానండి. మనం దీన్ని బాగా ఇలా వేపుకోవాలన్నమాట అండి, బాగుంటుంది. ఇదిగోండి, ఇలా అయితే వేపుకోవాలి. ఇలా వేగిపోయాక ఇందులో నుండి లాస్ట్లో చింతకాడ పిండుకోవాలి, అది నేను చూపిస్తాను. ఇది కొంచెం వేగిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఇందులోనండి ఉప్పు అయితే వేస్తాను. ఇదిగోండి, కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను, చూసుకొని వేసుకోవాలి. పసుపు అండి. ఇప్పుడైతే కలుపుకుందాం. ఆయిల్లోనే మగ్గాలండి. ఎంత అవ్వలేదండి ఇది, ఎంత అవ్వలేదు, మాకు అలా సరిపోతుంది అంతే. ఒక పూటకు వస్తుందేమో అంతే. ఇదిగోండి, నేనైతే చింతపండు నానబెట్టుకున్నాను. ఎంతో కాదండి, ఒక పిక్క, అదే ఇలాగా ఒకటి నానబెట్టుకున్నాను అనమాట. ఇలా మెత్తగా పిసికేసుకొని అందులోని వేసేసుకుంటే సౌస్కి బాగుంటుంది అనమాట అండి. ఎంతో కాదు, ఒక పిక్క ఇలా నానబెట్టుకున్నాను అంతే, ఎంతో లేదు కదండి మరి అది, అందుకనేసి. ఇదిగోండి, ఎక్కువ వాటర్ అయితే వేసుకోకూడదండి, బాగోదు. సిమ్లోనే ఉంది, చిన్నది పెట్టానమాట బాణీ, ఎందుకంటే ఎక్కువ లేదు కదా అనేసి సిమ్లోనే పెట్టానండి స్టవ్. ఇది కాసేపు అలా వదిలేస్తే ఇందులో ఇంకిపోయిన ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేస్తుందండి. అప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవడమే.
రెడీ అయిపోయిందండి. ఆయిల్ అయితే వదిలేసిందండి. ఈ కర్రీ అయితే మీరు వండుకుని చూడండి, చాలా బాగుంటుంది. వేపుడండి. నేనైతే ఇలాగే చేస్తానండి. మరి మీరు ఎలా అయితే చేస్తారు? ఇదిగోండి, నేనైతే అరటి పువ్వు అండి కర్రీ అయితే వేపుడైతే వేసుకున్నాను. అలాగే పప్పు ములగాకును తిని ఎలాగుందో చెప్తాను. చాలా బాగుందండి. చాలా మందికి అయితే నాకు తెలిసి ఇష్టం ఉండదు, కానీ వండుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా మంచిదండి. చాలా టేస్ట్గా అయితే ఉంది, చాలా బాగుంది. ఇదేనండి ఈవేళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.